ఆంధ్రప్రదేశ్ congress కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా చేతులు నమస్కరించి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీల్లోనూ జిల్లాల్లోనూ టికెట్లు ఇచ్చినటువంటి విషయాల్లో షర్మిలమ్మ గారి హస్తముందని, షర్మిలమ్మ గారికే తెలుసని చెప్పి షర్మిలమ్మ గారిని ఈ రోజున చాలామంది వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా షర్మిలమ్మ ఇదంతా చేసింది, షర్మిలమ్మ గారే మా అందరమైన కక్ష కట్టింది, షర్మిలమ్మ డైరెక్ట్గా కాకుండా అన్డైరెక్ట్గా వాళ్ళ అన్నకు సపోర్ట్ చేయటానికి ఇక్కడ ఎలిజిబుల్ లేనటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ప్రకటించింది. కాబట్టి పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలమ్మ మాకు న్యాయం చేయాలని చెప్పి చాలా మంది అంటున్నారు. దయచేసి ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం గమనించండి. మన గౌరవనీయులైనటువంటి అధ్యక్షురాలు అమ్మ షర్మిలమ్మ గారికి వాస్తవాలనేవి తెలియవు. ఆమె ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళకి ఆమె కొన్ని బాధ్యతలు అప్పగించింది. ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు, ఏ జిల్లాల్లో ఎవరు ఏంటనేది డిసిసి ప్రెసిడెంట్లని, అలాగే అక్కడ ఉన్నటువంటి కొంత సీనియర్ నాయకులు, వర్కింగ్ ప్రెసిడెంట్స్ని, మాజీ పీసీసీలని, అలాగే ఏఐసిసిలో సెక్రటరీలుగా ఉన్నటువంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరితో కూర్చుని ఆమె ఎంతో చాకచక్యంగా కూడా మాట్లాడి వైనంగా చేసిందే కానీ ఆమె సొంత నిర్ణయం అయితే తీసుకుని వెళ్ళలేదు. దయచేసి ఒక్కటి గమనించండి. ఈ రోజున మన షర్మిలమ్మ వాళ్ళ సొంత అన్న మీదే తిరుగుబాటు చేసి ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం కావాలి, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలని చెప్పి తను అందరి జనాల్లోకి వచ్చి ఈ రోజున మరి కడప ఎంపీగా నిలబడి మరి వాళ్ళ బాబాయ్ గారికి వేసినటువంటి వివేకానంద గారిని ఏ విధంగా వాళ్ళ అన్న చేయించాడని వాళ్ళ అన్నగారి మీద ఒక తిరుగుబాటు యుద్ధం చేస్తున్నటువంటి మన షర్మిలమ్మ గారు ఎందుకు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిద్ది అనుకుంటున్నారు? ఎందుకు టీడీపీ పార్టీకి సపోర్ట్ చేసిద్ది అనుకుంటున్నారు?
అమ్మ షర్మిలమ్మ గారు ఒకే ఒక్క ఆలోచనతోటి మన ఏపీలో పిసిసి ప్రెసిడెంట్ గా రావటానికి ఇష్టపడింది. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఓటింగ్ ఇస్తానని చెప్పి ఆమె చెప్పి ఇక్కడ వచ్చి పిసిసి పగ్గాలు తీసుకుంది. కాబట్టి ఇక్కడే గమనించండి, ఎవరు అన్యాయం చేశారు? ఇక్కడ మనకున్న వర్కింగ్ ప్రెసిడెంట్స్ అన్యాయం చేశారు. అలాగే కొంతమంది డీసీసీలు తప్పుడు సలహాలు ఇచ్చారు. అలాగే మేము పెద్ద నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఆమెకు తప్పుడు గైడెన్స్ ఇచ్చారు. మీకు చేతనైతే వాళ్ళని అడగండి, అంతేగాని షర్మిలమ్మ అమ్మగారి మీద మీరు ఏమాత్రమును కూడా అపార్థం చేసుకోవద్దు. అమ్మ చాలా మంచిది, ఒక్కసారి ఆలోచించండి. ఆ షర్మిలమ్మ గారికి అయితే మాత్రము ఏ మాత్రమును కూడా టికెట్లు ఇచ్చేటువంటి విషయంలో తెలీదు. ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటుంది. షర్మిలమ్మ గారు కూడా వాస్తవాలను తెలుసుకునే టైంలోనే అదంతా జరిగిపోయింది. కాబట్టి మీరు ఇంకొకసారి రానప్పటికీ ఒక్కసారి మీరు ఆమెతో తెలియజేయండి. ప్రస్తుతం అయితే congress party నుంచి మాత్రం ఎవరు దూరంగా వెళ్ళొద్దు. ఎందుకంటే మనందరి ఉద్దేశము ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలవటం అన్న దానికన్నా బీజేపీ పార్టీ, ఇటు టీడీపీ పార్టీ, అటు వైఎస్ఆర్ congress party, ఈ మూడు పార్టీలకి బుద్ధి చెప్పాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో మన కాంగ్రెస్ వాదులుగా ఉందాం. మనమంతా రాహుల్ గాంధీ గారి సైన్యం, అలాగే షర్మిలమ్మ గారి పిసిసి అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి ఆమె గారికి కూడా మనం విధేయత కలిగినటువంటి వాళ్ళంగా ఉందాము. ఏదన్నా కూర్చుని చర్చించండి. దయచేసి ఆ షర్మిలమ్మ గారి దిష్టి బొమ్మనైతే తగలబెట్టద్దు. అలాగే ఆ షర్మిలమ్మ గారి యొక్క మొహానికి రెడ్ తో ఇంటు మార్క్స్ వేస్తున్నారు, అది చాలా తప్పు. ఎందుకంటే ఒక పిసిసి ప్రెసిడెంట్ గారికి మనము కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ రకంగా చేస్తున్నాము అంటే అది చాలా మనం అవమానపరుచుకున్నట్లు. కాబట్టి అలాంటివి చెయ్యొద్దు. దయచేసి అందరు గమనించండి. షర్మిలమ్మ గారు మాత్రం ప్రతి ఒక్కరికి న్యాయం చేసిద్దని మాత్రం నేను మీ అందరికి తెలియచేస్తూ, వాస్తవాలను తెలుసుకోండి. మీకు అన్యాయం చేసిన వాళ్ళు ఎవరో ఒక్కసారి ఆలోచించి వాళ్ళని మీరు క్వశ్చన్ చేసి అడిగితే బాగుంటుందని మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర congress party కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా మళ్ళీ నమస్కారం చేస్తూ వాస్తవాన్ని తెలుసుకోండి అని చెప్పి ఈ యొక్క చిన్న సందేశాన్ని తెలియజేస్తూ ఉన్నాను.